దేవుడు నిజంగా ఉన్నాడు అనుకుంటే మనం ఎందుకు ఇన్ని దేవుళ్ళని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ గాడ్స్ని పూజిస్తూ ఉంటారు? దేవుడు అనేవాళ్ళు ఒకళ్ళే ఉన్నారా లేదా ఎంతమంది ఉన్నారు?
దీనికి ఆన్సర్ ఏంటంటే, ఇప్పుడు నేనున్నా, నేను ఒక్కడినేగా, ఇద్దరు విఎస్ఆర్ మూర్తులు లేరుగా పక్క పక్కన, ఒక్కడనే ఉన్నా.
హ్మ్.
నేను నా ఇంట్లో నా భార్యకి నేను భర్తని, మా అమ్మాయికో అబ్బాయికో తండ్రిని, మా తమ్ముడికి నేను అన్నని, మా అన్నకి నేను తమ్ముణ్ణి.
హ్మ్. హ్మ్.
ఆఫీస్కి వెళ్ళినప్పుడు నేను మేనేజింగ్ డైరెక్టర్ను, చైర్మన్. ఓ పెద్ద గురువు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు నేను శిష్యుణ్ణి, నన్ను ఆశ్రయించి వచ్చిన వాడికి నేను గురువుని. మరి ఒకే వ్యక్తి ఇన్ని అయినప్పుడు ఒకే కాన్సెప్ట్ ఆఫ్ గాడ్ అన్ని విధాలు ఉండటంలో దోషమేం లేదు.